వోక్స్ వ్యాగన్ వెంటో ఇది మొన్న తీసుకొచ్చాను. కొద్దిగా నాకు పనుండి నేను పెట్టలేకపోయాను, కొద్దిగా వ్యవసాయం పనుల నుండి పెట్టలేకపోయాను. బండి చూడండి, ఇవాళ కొద్దిగా వాషింగ్ చేయించి ఇన్ని రోజులు తీయలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి వెళ్ళి బ్యాక్ గ్లాస్ దాకా మొత్తం ఒరిజినల్ అండి. రెండు వేల పది మోడల్ ఇది, పెట్రోల్ వర్షను. వోక్స్ వ్యాగన్ వెంటో బండి. ఏ ప్లేస్ రిస్పెండ్ కాలేదు, ఏ కాలేదు. టైర్లు చూసుకోండి. ఇప్పటికిప్పుడు మీకు ఏ పని లేదు దీంట్లో. ఇప్పటికిప్పుడు ఏ పని చేయాల్సిన అవసరం లేదు, ఇప్పటికిప్పుడు ఏ పని లేదు. బండి ఎంత నీట్గా ఉందంటే ఇంటీరియర్ కూడా చూసుకోండి, సీటు కవర్స్ చూడండి మీకు ఎంత నీట్గా ఉందంటే బండి అంత నీట్గా ఉంది. మీకు చూసుకో, బ్యాక్ రేర్ ఏసీ కూడా వస్తుంది దీనికి. బ్యాక్ టైర్ చూసుకోండి. మీకు ఏ ఏది కూడా బండి నెంబర్ కూడా చూసుకోండి, double five double eight number చూసుకోండి. బండి ఎక్సలెంట్ ఉంది, బండి బాగుంది, ఏది కూడా మీకు రిప్లేస్మెంట్ కాలేదు. మరి డిక్కీ చూపిస్తామంటే చూపిస్తాను. డిక్కీ కూడా గ్లాసులు కానీ ఏది కానీ అన్ని బార్కోడ్తో సేమ్ ఉన్నాయి, చూసుకోండి. మీకు ఒప్పిస్తుందో లేదో బార్కోడ్తోని. ఏసీ కానీ అన్ని ఇంటీరియర్ మీకు ఎలాంటి ఇది లేదు. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను. సీట్ కవర్స్ కూడా చూడండి, ఎక్సలెంట్ ఉన్నాయి. షోరూమ్తో వచ్చిన ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయండి. డోర్ చూడండి, మీకు ఇది కూడా చూసుకోండి, ఒరిజినల్ ఎక్కడ లేదు. టైం కూడా చూసుకోండి, మీకు టైం అవుపిస్తుందో లేదో చూపించట్లేదు, చూసుకోండి ఒక్క నిమిషం. మీకు అది రీడింగ్ కూడా చూసుకోండి, రీడింగ్ ఒరిజినల్ రీడింగ్ అండి. చూసుకోండి బండి. మీకు డిక్కీ కూడా చూపిస్తాను. డిక్కీది ఇక్కడ వస్తుందండి, డిక్కీది చూసుకోండి. ఇంజన్ ఇంకా పర్ఫెక్ట్ సాలిడ్ ఉంది ఇంజన్. చూసుకోండి డిక్కీ ఎంత నీట్గా ఉందో. డిక్కీ స్టెప్పిను ముట్టుకోలే పట్టుకోలే అండి ఇప్పటి వరకు స్టెప్పిను చూసుకోండి. షోరూమ్తో వచ్చింది, బార్ కోడ్ కూడా ఉంది దీని మీద. వీల్ జాకి వీల్ పార ఏం ముట్టుకోలేదండి ఇప్పటి వరకు. స్పేస్ ఇది, ఇది నెంబర్ ప్లేట్స్ వాడి వాళ్ళే. షోరూమ్ టైర్ ఇప్పటివరకు ముట్టుకోలేదు, షోరూమ్తో వచ్చింది ఎట్లుంది అట్లుంది. డిక్కి చూడండి ఎంత నీట్గా ఉందో, ఎక్కడ ఏది లేదు చూసుకోండి. ఇంజన్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. అక్కడ ఉంటుంది దీనికి ఇంజన్. డోర్లు కూడా ఎంత సైలెంట్గా ఉన్నాయంటే చూసుకోండి ఒకసారి. నీకే అరే నీకే తీసుకోక అద్దానా ఎడిపోతావు పోయిరా, వచ్చినాక చూసుకో. మనోడు ఫ్రెండ్.